ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన కీటకం స్టాగ్ బీటిల్. దీని ఖరీదెంతో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. దీని ఖరీదు అక్షరాల డెబ్బై ఐదు లక్షలు. ఆశ్చర్యపోయారా? స్టాగ్ బీటిల్ బిఎండబ్ల్యూ మరియు ఆడి కార్ కన్నా ఎంతో ఖరీదైంది. అయితే ఈ స్టాగ్ బీటిల్ ఎందుకింత ఖరీదైందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. రెండు నుంచి మూడు అంగుళాల పొడవు, ఐదు నుంచి ఆరు గ్రాముల బరువు ఉండే ఈ స్టాగ్ బీటిల్స్ చాలా అరుదు. వీటిని అదృష్టానికి చిహ్నంగా భావిస్తారు. వీటిని ఇంటిలో పెట్టుకుంటే రాత్రికి రాత్రి లక్షాధికారులం అయిపోతామని కొంతమంది బలమైన నమ్మకం. అందుకే ఇవి ఇంత విలువైనవి. అంతేకాకుండా వైద్యపరమైన విషయాల్లో కూడా ఈ స్టాగ్ బీటిల్స్ ఎంతో ఉపయోగపడతాయి. ఇవి ఎక్కువగా లండన్లోని థేమ్స్ వ్యాలీలో కనిపిస్తాయి. వీటి ప్రధాన ఆహారం పాడైపోయిన చెక్క ముక్కలు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.